Common man voice, మీ nandam. Tirupati జిల్లా రేణిగుంట మండలం రేణిగుంట పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ దగ్గర ఎందుకు ఇంతమంది జనం వచ్చేసినారా అని చెప్పి అనిపిస్తుంది కదా. వీళ్ళంతా ఎస్టీలు. ఎస్టీలు అంటే యానాది సంబంధించిన కులానికి సంబంధించిన ప్రజలు. మామూలు కూలీ నాలి, లేకపోతే చిన్న చిన్న వ్యవసాయ పనులు, లేకపోతే చిన్న చిన్న చేపలు పట్టుకునే వృత్తి, ఈ పనులలో ప్రధానంగా ఉండేవాళ్ళు. అయితే ఎందుకు ఈ రాత్రి వేళల్లో పోలీస్ స్టేషన్కి వచ్చారు అని చెప్పి అనుమానం కలగొచ్చు మీకు. ఈరోజు ప్రధానంగా మన తిరుపతి నగరం, తిరుపతి అంటేనే ఒక మత సామరస్యానికి ఒక నిలయంగా చాలా రోజులుగా ఉంది. ఇక్కడ మత ఉద్రిక్తతలు కానీ, మత ఉన్మాదంతో ఎవరి మీద దాడి చేయడం కానీ ఇప్పటివరకు జరగలేదు. అయితే దురదృష్టం ఏమంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కొంతమంది మత ఉన్మాదులు అదే పనిగా వేరే ఇతర ప్రార్థనలు చేసుకునే వారి మీద దాడి చేయడం అనేది కనబడుతుంది. గత 6 నెలలుగా ఇది ఉద్రిక్తత పెరిగిందంట అని చెప్పుకొస్తున్నారు. ఈ మహిళలు ప్రధానంగా ఆ ప్రాంతంలో కూలి చేసుకునే వాళ్ళు, వాళ్ళు కూడా కలిసి వచ్చారంటే మాత్రం ఆందోళన కలిగించే విషయం. వాళ్ళతో నేరుగా ఏం వాళ్ళ సమస్య అని వాళ్ళతోనే నేరుగా కడుక్కుందాం. ఏం ఈ విషయం, ఎందుకు మీకు ఇబ్బంది వచ్చింది?
మేము క్రిస్టియన్స్గా ఉన్నామని అక్కడ ఉండేవాళ్ళు మమ్మల్ని ప్రార్థన చేయకూడదని.
మీరు మొదటి నుండి క్రిస్టియన్స్ కాదు కదా?
కాదు.
ఎందుకు మధ్యలో మీరు క్రిస్టియానిటీ తీసుకున్నారు?
నేను మరణ స్థితిలో ఉన్నాను. మరణ స్థితిలో ఉండి ఎన్నో దగ్గరికి పోయినా బాగా కాలేదు. సరే, ఆ దేవుని నమ్ముకొని చూద్దాం అని అన్నప్పుడు, ఆ దేవుని నమ్ముకున్నప్పుడు నాకు బాగైంది. మరణ స్థితిలో నుంచి ఆ తండ్రి నన్ను లేవనెత్తినాడు. అందుకనే నేను ఆ దేవుని నమ్ముకొనే ఉన్నాను. ఇప్పుడు మాకు ఆ ప్రార్థనలు అయితే లేకుండా చేసేస్తున్నారు మాకు. ఇప్పుడు ఎవరినన్నా మీరు పిలుచుకొచ్చి మాట్లాడి చేసినా కూడా మిమ్మల్ని ఇక్కడ ఉండకుండా చేస్తాము, అసలు భూమి మీద కూడా లేకుండా చేస్తాము, మీకు ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఏమి జనాభా లెక్కలేనే లేకుండా చేస్తాము మిమ్మల్ని అని ఎంతో భయపించి కొట్టేదానికి ఆడవాళ్ళు అనుకోరు మగవాళ్ళు అనుకోరు అనుకొని కొట్టుకొని వచ్చేస్తున్నారు అక్కడ మేము ఉండే ఒక కాలనీలో.
ఇప్పుడు మామూలుగా మన భారతదేశంలో ఇది లౌకిక రాజ్యం, ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది. అయితే ఆ గ్రామం తిరుపతికి నగరానికి కూతవేటు దూరం 15 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ 15 కిలోమీటర్ల దూరంలో ఇట్లాంటి దాడి జరగడం, వాళ్ళ మీ చర్చిని కూడా కూల్చేసినారని విన్నాం, నిజమేనా?
కూల్చేస్తున్నారు. చర్చి ఉండకూడదు ఇక్కడ, ఆ మతం అనేది ఇక్కడ ఉండకూడదు, ఉన్నారంటే ఇలాగ జరుగుతాయి. మా ఊర్లో అయితే ఈ క్రిస్టియన్స్ అనేది ఉండకూడదు, ఇంకేడన్నా ఉంటే అక్కడ పోయి మీరు ఆడ ఉండిపోండి అని చెప్తారు. మాకు అన్ని ఆడ ఉన్నాయి, ఉన్నా కానీ మేము తీసేస్తాము అంటున్నారు. ఎందుకని? ఆ దేవుడు ఎక్కడ లేడా? మేము ఒకటేనా ఈ ఊర్లో
మామూలుగా తిరుపతి నగరం రేణిగుంట అంటేనే మామూలుగా ఆ ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అందరూ కలిసిమెలిసి ఉండే కేంద్రంగా ఉంది. మామూలుగా మన వెంకటేశ్వర స్వామికి మా ముస్లింలకు సంబంధించిన బీబీ నాంచారమ్మని ఆయన పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి ఇది మత సామరస్యానికి కేంద్రంగా ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. అయితే దురదృష్టం ఏమంటే ఇక్కడ అట్లాంటి వాతావరణం రాకూడదని చెప్పేసి అన్ని రకాల పార్టీలు కూడా దీన్ని మత సామరస్యాన్ని ఈ ప్రాంతంలో కాపాడటానికి గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ నగరానికి దగ్గరలో, తిరుపతి నగరానికి దగ్గరలో ఇటువంటి దురదృష్టకరమైన విషయం జరగడం అనేది బాధాకరం. ఏమ్మా, ఏంది ఇది? ఇంటి పట్టా, ఆ ఊర్లో ఇంటి పట్టా ప్రభుత్వం ఇచ్చుండాది. అయితే మీరు ఆడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి తరిమేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ ఊరికే వచ్చి నేరుగా వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో మీరు ఆ ఊర్లో ఉండడానికి వీల్లేదు, మీరు వెళ్ళిపోండి, మీరు వేరే దేవుణ్ణి మొక్కేదైతే ఇక్కడ ఉండడానికి వీలు లేదు అని చెప్పి చెప్పుకొస్తున్నట్టు కనబడుతుంది. ఏమ్మా, మిమ్మల్ని ఏమన్నారు?
మమ్మల్ని ఏమన్నారంటే, మా మతంలో మారే పని అయితే మారండి, లేదంటే మీరు ఇక్కడ ఉండకూడదు, ఈ ఊర్లోనే, ఆ మతం ఈ ఊర్లో ఉండకూడదు, అసలు చర్చి కూడా ఉండకూడదు. మీ చర్చి మీ చేతుల ద్వారా మీరే పెరికేయాల, అట్లా పెరగకపోతే మిమ్మల్ని మేము చంపేస్తాం అనేసి అసలు చాలా మాటలు మాట్లాడారు సార్ మమ్మల్ని.
చంపేస్తామన్నారా?
మేము మీరు కానీ మా మాటలు కానీ వినకపోయినారంటే ఇలాగ ఉంటుంది కథ.
ఎవరైనా మాట్లాడింది?
మా ఊరు చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి మా ఊరు.
ఆయనకే మీ మీద కసి.
ఏమో సార్, మాకైతే దేవుడి బిడ్డలు అంటే ఆయనకి పడదు. వీళ్ళు దరిద్రులు, వీళ్ళు జోలికి ఎవరు పాబాకండి అనేసి మమ్మల్ని ఎట్టంటే మాట్లాడతారు సార్ ఆయన.
ఇంతకు ముందు ఎప్పుడన్నా కంప్లైంట్ ఇచ్చారా మీరు?
లేదు సార్.
ఇదేనా మొదటిసారి?
ఇదే సార్.
ఇంతకు ముందు 6 నెలలకు ముందు కూడా ఇటువంటి ఘటన, శవాన్ని ఎత్తుకుపోతే ఆ శవం
అవును సార్, అవును సార్. 5 నెలలు.
5 నెలలకు ముందా?
5 నెలలు అయింది సార్.
శవపేటికని పగలగొట్టినారంట కదా.
అవును సార్.
ఇది పరిస్థితి. కాబట్టి వాళ్ళని బతకనివ్వడం లేదని చెప్పి తెలుస్తుంది. శవపేటికని తీసుకుపోతే శవపేటికను కూడా పగలగొట్టినారంట 6 నెలలకు ముందు. ఇట్లాంటి పరిస్థితి ఆ గ్రామంలో నెలకొన్నది. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి ఇప్పుడే తీసుకొచ్చారు. ఇప్పటి వరకు భరిస్తూ వచ్చారు. ఇప్పుడు చంపేస్తామని చెప్పిన తర్వాత భయం పుట్టుకునేసింది వీళ్ళకి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఈరోజు ఏమ్మా, ఏం పరిస్థితి? గర్భవతా మీరు?
లేదు సార్, నా పెద్ద
చనిపోయిందా? చెప్పండి.
అతను ఎక్కువగా
మాట్లాడలేరు ఎక్కువగా. ఏం జరిగింది?
మా భర్త నుండి
చనిపోయినాడా?
చనిపోయినాక
దగ్గర చెప్పు.
మా చిన్న వెళ్ళి ఆటో డ్రైవర్ చనిపోయినాడు. ఆయన్ని దానం చేసుకోవాలంటే మేము పెట్టి అని చేసుకోవాలి కదా సార్, మేము దేవుని నమ్ముకున్నాం కదా, మేము చేసుకోవాలి కదా అని చెప్పినాము. మళ్ళీ వాళ్ళు ఏమంటే మేము పెట్టొద్దు ఏమొద్దు, మీరు హిందూ ప్రకారంగానే చేసుకోండి, పాములు పట్టుకొని ఎత్తుకొని పోవాలి, అలాంటి ఎత్తుకొని పోకూడదు అని అన్నారు సార్. కూడా ఎవరు కానీ పోవద్దు, ఎవరు కానీ ఎత్తద్దు అవును, ఎవరు రాలేదు సార్.
కూడా ఎవరు కూడా పోకూడదు అన్నారు.
మా కుటుంబం మాత్రమే మేమే ఎత్తుకొని దానం చేసుకున్నాం సార్. మా ఆయన
ఎంత దుర్మార్గంగా ఉంటుందో చూడండి. మత మౌఢ్యం, మత పిచ్చి కానీ తలకెక్కితే బంధువులను కూడా దగ్గర చేరనీయకూడదు అని చెప్పి దుర్మార్గంగా వ్యవహరించడం అనేది, బంధుత్వము, ప్రేమాభిమానాలు ఇవన్నీ కూడా చచ్చిపోతాయి మతం కానీ మనసులో దూరితే. ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. అది తిరుపతి నగరానికి దగ్గర ప్రాంతంలో ఇట్లాంటి జరగడం అనేది బాధాకరం. దీన్ని మామూలుగా అందరూ ప్రజలందరూ లౌకికవాదులు, మామూలు ప్రజాతంత్రవాదులు, రాజకీయవాదులు అందరూ కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే ఇట్లాంటి కల్చర్ మంచిది కాదు. అందరూ సమానమే, ఎవరు ఇష్టం వాళ్ళది, లౌకిక రాజ్యం ఇది, ఎవరు దేవుణ్ణి వాళ్ళు ముక్కోవచ్చు అని చెప్పి రాజ్యాంగంలో అధికారికంగా రాసి పెట్టిన తర్వాత వీళ్ళు ప్రశ్నించేదానికి ఎవరు? కాబట్టి వాళ్ళ మీద చాలా సీరియస్గా
మాకు సమాధి కావాలి, మాకు సమాధి కూడా మాకు కావాలి, కావాలి.
సమాధి కూడా కావాలంటారు. కాబట్టి ఇట్లా సీరియస్గా వాళ్ళు
మసానం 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 కావాలి మాకు.
శ్మశానం కావాలి, శ్మశానం కావాలని కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ మన పోలీసు వాళ్ళకి ఎవరు అధికారులు ఎవరు లేరు, మంత్రులు ఎవరు వచ్చేటట్టున్నారు.
అవును సార్, మాకు
కాబట్టి అందరూ పోలీసు అధికారులు అందరూ కూడా లేరు. పోలీసు వాళ్ళకి మాత్రం ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఏ టైంకైనా మేము వస్తాము, మీరు మాకు ఫోన్ చేయండి, 112కి ఫోన్ చేయమని చెప్పి వాళ్ళు చెప్పారు.
అవును సార్,
కాబట్టి మీరు కూడా ధైర్యంగా ఉండండి, గట్టిగా ఎదుర్కోవాల్సిందే. ఎందుకంటే ఎవరు దేవుడు వాళ్ళ ఇష్టం, ఎవరు దేవుడైనా వాళ్ళు ముక్కోవచ్చు.
అవును సార్.
మనకి రాజ్యాంగం కల్పించిన హక్కుగా అంబేద్కర్ గారు మనకి ఇచ్చారు. కాబట్టి దాన్ని అందరూ కూడా కాపాడడానికి మనం అందరూ ప్రయత్నం చేద్దాం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.